Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్, మోంథా తుపాను తీరాన్ని తాకడంతో ఏపీ వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కాకినాడ మచిలీపట్నం మధ్యలో అంతర్వేదిపాలెనికి సమీపంలో మోంథా తుపాను తీరాన్ని తాకింది. ఈ ప్రభావంతో అటు గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ ప్రాంతాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గాలుల వేగం కూడా పెరిగింది. ఈ సాయంత్రం నుంచి ఎప్పుడైతే తీరాన్ని తాకిందో అప్పటి నుంచి కూడా బలంగా గాలులు వీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల కూడా ఈ గాలులకు చెట్లు విరిగిపడ్డ పరిస్థితి ఉంది. మోంథా విజృంభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మోంథా తుపాను ప్రభావంతో చిగురుటాకులా వణికిపోతున్నాయి తీర ప్రాంత గ్రామాలు. చాలా మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఈ మోంథా తుపాను ప్రభావం ఎనిమిది గంటల పాటు ఉంటుంది. ఈ రాత్రి మొత్తం కూడా మోంథా తుపాను ప్రభావంతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీర ప్రాంతాల్లో ఆ రేడియస్ ఏదైతే ముప్పై కిలోమీటర్ల దూరంలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్లయితే చాలా ఎక్కువగా అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఆ సమయంలో గంటకి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కనిపిస్తుంది. తీరాన్ని పూర్తిగా దాటాలంటే నాలుగు గంటల సమయం పడుతుందంటే పన్నెండు గంటలు, అర్ధరాత్రి పన్నెండు గంటలు ఒంటి గంట సమయంలో పూర్తిగా తీరం దాటుతుంది. ఆ ప్రభావంతో ఇంకా గంటకి నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అధికారులు పూర్తిగా అప్రమత్తమైపోయారు. ఈ రాత్రి కుండపోతగా కుంభవృష్టిగా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి విజువల్స్లో చూడండి, ఈ మోంథా ప్రభావం ఎంత స్పష్టంగా ఆయా జిల్లాల్లో కనిపించింది, తీర ప్రాంత జిల్లాల్లో ఎంత స్పష్టంగా ఉందో మనం చూడొచ్చు. వైజాగ్లో ఉన్నటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. పూర్తిగా చెట్లు నేల కూలిపోయాయి. కొన్ని దశాబ్దాలుగా బలంగా ఉన్నటువంటి చెట్లు కూడా ఈ మోంథా తుపాను ప్రభావంతో పూర్తిగా నేల కొరిగినటువంటి పరిస్థితి ఉంది. బలమైన చెట్లన్నీ కూడా విరిగి పడిపోయిన పరిస్థితి ఉంది. కరెంటు పోల్స్ కూడా చాలా వరకు విరిగి పడ్డట్టు పరిస్థితి ఉంది. వైజాగ్లో ఉన్నటువంటి తాజా దృశ్యాలు మనం చూస్తున్నాం. తీరాన్ని తాకుతున్నటువంటి క్రమంలో కురుస్తున్నటువంటి కుండపోత వర్షానికి వైజాగ్లో పూర్తిగా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. పూర్తిగా జలదిగ్బంధంలో కొన్ని గ్రామాలు చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. వైజాగ్లో చెట్లు నేలకూలాయి, కరెంటు స్తంభాలు, అలాగే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా స్థానికంగా ఉన్నటువంటి వాగులు చలమలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా భారీ వర్షానికి ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే అప్రమత్తమై ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇంకా కర్నూలులో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒక్కసారి మీరు చూడండి. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయినాయండి. కర్నూలులో కూడా ఈ మోంథా తీవ్ర తుఫాను ప్రభావం కనిపించింది. పెద్ద ఎత్తున అక్కడ కొన్ని గంటల పాటు కురుస్తున్నటువంటి వర్షానికి రోడ్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. అటు నుంచి ఇటువైపు వెళ్ళటానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి.
బీభత్సంగా వర్షం పట్టడం, అక్కడ ఉన్నటువంటి వాగులు పొంగి ప్రవహించడంతో ఎక్కడికక్కడ తమ ప్రయాణాలు ఆపేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ మన స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు. కర్నూలులో రహదారి మీద ఈ వాటర్ ఈ స్థాయిలో పొంగి ప్రవహించడంతో రాకపోకలు పూర్తిగా బంద్ చేశారు. అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, నేషనల్ హైవేస్ మీద ఇటు విశాఖపట్నం చెన్నై కారిడార్ ఏదైతే ఉందో అటువైపు పూర్తిగా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున వర్షపాతం ఉంది, పెద్ద ఎత్తున గాలి కూడా వీచే అవకాశం ఉంది కాబట్టి రాకపోకలు బంద్ చేస్తున్నారు. మరొక వైపు హెవీ వెహికల్స్ ఎవరు కూడా అటువైపు రావద్దని కూడా స్పష్టమైనటువంటి సంకేతాలు ఇస్తున్న పరిస్థితి. ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలు, ఈ తుఫాను పూర్తిగా తీరం దాటి ఈ రాత్రి గడిస్తే చాలు, ఆ తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి కూడా పరిస్థితి అదుపులోకి వస్తుంది. ప్రజలు సహకరించాలని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. కర్నూలులో ప్రస్తుతం మోంథా ప్రభావంతో కురిసినటువంటి వర్షానికి అక్కడ పొర్లుతున్నటువంటి వాగులకి ప్రత్యక్ష నిదర్శనంగా ఈ దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. ఒకసారి కాకినాడ చూడండి. కాకినాడకి అత్యంత సమీపంగా తీరాన్ని తాకిన నేపథ్యంలో అక్కడ అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. అక్కడ తొమ్మిదవ నంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. రాకాసి అలలు మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి సముద్రం ముందుకు చొచ్చుకుంటూ వస్తోంది. ప్రజలు ఎవరూ కూడా బయటికి రావద్దు, సముద్ర తీర ప్రాంతంలో అసలు రావద్దు. మరొక మూడు రోజుల పాటు మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు. అత్యంత భయంకరంగా రాకాసి అలలు ఉంటాయి, ముందుకు చొచ్చుకొస్తూ ఉంటుంది. కాబట్టి జనాన్ని కూడా ఆ అలలు తోసుకుంటూ లోపలికి తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో ఎవరు కూడా రావద్దని చెప్తున్నారు. ఇప్పటికే బీభత్సంగా వర్షపాతం నమోదవుతుంది. అతి భారీ వర్షపాతం రాత్రి కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు తిరుపతికి సంబంధించినటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. మోంథా పెను తుఫాను తిరుపతిని కూడా పూర్తిగా అతలాకుతలం చేసేసినటువంటి పరిస్థితి ఉంది. రహదారులన్నీ కూడా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి. ఇప్పుడు రాత్రి సమయంలో అక్కడ పెద్ద ఎత్తున గాలులు కూడా వీస్తున్నాయి. మోంథా ఎఫెక్ట్తో ఇప్పుడు కాకినాడ సమీపంలో అంతర్వేది పాలెంలో తీరాన్ని తాకినా ఆ ఎఫెక్టు ఇటు రాయలసీమ వరకు వచ్చేస్తుందండి. రాయలసీమ వరకు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల అంతా కూడా ఎఫెక్టెడ్ ఏరియాగా కనిపిస్తుంది. ఈ ప్రభావం అనేది ఈ జిల్లాల మీద చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా, తర్వాత కృష్ణా జిల్లా ఎక్కువగా ఎఫెక్టెడ్ ఏరియాస్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కృష్ణా జిల్లాలో గాలుల తీవ్రత పెరిగిందని మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అధికారులు అక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఒక్క కోనసీమ జిల్లాలోనే నూట ఇరవైకి పైగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి డెబ్బై వేల మంది ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించారంటే ఈ మోంథా ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంటుందో, ఎంత భీకరంగా ఉంటుందో అధికారులు ఒక అంచనాకు వచ్చారు. కాబట్టి ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. ఇంకా ఇంకా తుని చూడండి. తునిలో కూడా సముద్రపు కెరటాలు ఎగసిపడతా ఉన్నాయి. అక్కడ అధికారులు చెప్పినప్పుడు కూడా కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ సముద్రం దగ్గరికి వస్తూ ఉన్నారు, ఆ అలలను చూడటానికి వస్తూ ఉన్నారు. కానీ ప్రమాదవశాత్తు ఒకవేళ పెను అల ఏదైనా వస్తే, పెద్ద ఎత్తున అలలు ఏమన్నా వస్తే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని చెప్పి హెచ్చరించినప్పుడు కూడా కొంతమంది వస్తూ ఉన్నారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. సమీప గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, సముద్రంకి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటుంది. కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసింది, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది. రూట్ లెవెల్లో క్షేత్రస్థాయిలో కూడా అధికారులు పర్యటించి సముద్ర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలను కూడా అక్కడ వర్షపాతం భారీగా నమోదైతే జలమయమయ్యే పరిస్థితుల్లో ఎక్కడైతే గ్రామాల్లో ఉంటాయో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంకా కొన్నిటువంటి ప్రదేశాలు కూడా ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. చాలా చోట్ల ఇప్పుడు కృష్ణా జిల్లా కాదు, గుంటూరు జిల్లా కాదు, బాపట్ల కాదు, ప్రకాశం కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఈ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో వర్షపాతం ఎక్కువ కనిపిస్తుంది. ఈ రాత్రి ఇంకా ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. పిఠాపురంలో కూడా పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. సో వర్షాలు భీకరంగా బీభత్స వర్షాలు కురిసే అవకాశం ఉంది. కుండపోతగా క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి, మరింత అప్రమత్తంగా ఉండాలి. మరోవైపు చెట్ల దగ్గర ఎవరు నిలబడద్దు, కరెంటు పోల్స్ దగ్గర ఎవరు ఉండొద్దు. విద్యుత్ సరఫరా కూడా ఆటంకం ఏర్పడుతుంది. ఎందుకంటే విద్యుత్ తీగలు తెగిపడితే అక్కడ పూర్తిగా అంధకారం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగం ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. అధికార యంత్రాంగం, స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ మొంథా తుపాను ఎఫెక్టెడ్ ఏరియాస్లో తిరుగుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొంథా తుపాను ఈ అర్ధరాత్రికి పూర్తిగా తీరం దాటుతుంది. ఆ ప్రభావం ఉదయం వరకు కొనసాగుతుంది. నూట పది నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో అత్యంత బలమైనటువంటి గాలులు వీచే అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా జరగచ్చు. కొండ ప్రాంతాల్లో కొండ చర్యలు కూడా విరిగిపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవైపు వర్షము, ఒకవైపు పెనుగాలులు వస్తున్నటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో కొండ చర్యలు విరిగిపడి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ కొండ దిగువనటువంటి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు అవసరమైతే తమ ఇళ్ళు ఖాళీ చేసి వేరే ప్రాంతాలు, ప్రభుత్వ అధికారులు ఎక్కడైతే షెల్టర్స్ ఏర్పాటు చేశారో, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో అక్కడ ఉండండి చెప్తున్నారు. ప్రతి కలెక్టరేట్ కార్యాలయంలో కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ ఏర్పాటు చేశారు. సో వెంటనే ఇబ్బంది ఉంటే అక్కడికి కాల్ చేస్తే కనుక అధికారులు వెంటనే ఆగమేఘాల మీద మీకు సహాయం చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాత్రికి మాత్రం ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా తమ ఇళ్లలోనే ఉండాలి. అత్యవసరం అయితే తప్ప బయటికి రండి, కానీ ఇంట్లోనే ఉండటం క్షేమకరం. ఎవరు కూడా ప్రయాణాలు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు చేయకూడదు అని చెప్పి అధికారులు స్పష్టంగా హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మోంథా తుఫాన్ గత కొన్ని రోజులుగా ఎప్పుడూ ఇలాంటి బలమైనటువంటి తుఫాన్ రాలేదు. ఇది ఒక పెను తుఫానుగా చెప్తా ఉన్నారు. గాలుల వేగాన్ని బట్టి అర్థమవుతుంది ఇది ఎంతటి బలంగా వస్తుందన్నది. విజువల్స్ చూస్తున్నాం, తాకుతున్నటువంటి సమయంలోనే ఇంత భారీ వర్షపాతం నమోదైంది, చెట్లు విరిగిపడ్డాయి. సో రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఇది ఇంకా ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని అధికారులు చెప్తా ఉన్నారు.